ఇందులో ఏముంటుందో చెప్పండి. నేను కూడా కొత్తగా చూస్తున్నాను, చూపిస్తా, మీరు కూడా చూడండి దీంట్లో ఏముంటుందో. పైన ఇది చట్నీ ఇచ్చినారు. అన్నము బిర్యానీ తిందామని పోతే ఇట్లా పార్సల్ ఇచ్చినారు. చూడండి, దీంట్లో ఏముందో చూపిస్తాను. టొంటొడాయిన్. కోడి అన్నము, పహాం అంటారు కదా అరబీలో దీన్ని. తెల్లన్నము భలే బాగుంటుంది. ఇది రాయల మీద కాలుస్తారు, రాయలు పెట్టి రాళ్ళ మీద కాలుస్తారు, బండరాయల మీద. ఇది కోడి, అర్ధం కోడి ఇది చూడు. ఇది రైస్. బాగా ఉడుగ్గా ఉంది, వేడిగా ఉంది. చికెన్ బాగుంటుంది.